మీకు మీ బాడీ హైడ్రేట్ అయి ఉందా, డిహైడ్రేషన్లో ఉందా అని ఎట్లా తెలుస్తుంది?
హ్మ్.
ఫస్ట్ మీకు దప్పి అనే ఫీలింగ్ వస్తుంది, నీళ్ళు తాగుదామనే ఫీలింగ్, ఫీలింగే.
హ్మ్. హ్మ్. వాటర్ తాగాలి అని. హ్మ్.
కానీ మీ నోట్లో వెట్గానే ఉంటుంది, నోరు ఎండిపోదు, స్కిన్ బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఫీలింగ్ వచ్చినప్పుడే తాగేది పర్ఫెక్ట్.
హ్మ్.
మీరు పోస్ట్పోన్ చేసినారు, ఏదో బిజీగా ఉండి అదే దప్ప అవుతుంది, కానీ మళ్ళీ ఏదో బిజీగా మీటింగ్లో ఉండరు, ఏదో అందరూ బిజీగా ఉంటారు కదా ఎక్కడ చూసినా.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఏంటి, నోట్లో ఇట్లా ఫ్రీగా వెట్గా ఉండదు, డ్రై అవుతుంది, డ్రై అవుతుంది.
హ్మ్. డ్రై. హ్మ్.
అట్లే మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, మళ్ళీ యూరిన్ను ఎల్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అట్లే పోస్ట్పోన్ చేస్తాడు, మళ్ళీ తాగుతాం అనుకుందాం నీళ్ళు, మళ్ళీ ఇంకో రోజు యూరిన్ ఎల్లోకి వచ్చినా కానీ ఇంకా బిజీగా ఉంటావు, మళ్ళా యూరిన్ మంట పుడుతుంది, మంట పుడుతుంది, ఎక్కువ యాసిడ్ అయిపోతుంది కదా, మంట పుడుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లే మళ్ళీ పోస్ట్పోన్ చేస్తాను అనుకో, అంటే ఒక అట్లే అంటే అదే మూడు రోజులు అని కాదు, అట్టు వచ్చినప్పుడు కొన్ని రోజులు తాగుతావు, నెక్స్ట్ ఇది ఇంకొంచెం లేట్ చేస్తావు, నెక్స్ట్ ఇంకొంచెం లేట్ చేస్తావు.
హ్మ్. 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 వాటర్ తక్కువగా తీసుకోవడం. హ్మ్. హ్మ్.
సో బాడీ చిన్నగా సిమ్టమ్స్ చెప్పేది ఆపేస్తుంది.